బీజేపీ పార్టీపై SDPI party నాయకులు చేసిన వ్యాఖ్యలను ఖండించిన పుంగనూరు బిజెపి నాయకులు 24 గంటల్లో SDPI party నాయకులు క్షమాపణ చెప్పాలని డిమాండ్. పుంగనూరు ఎన్టీఆర్ సర్కిల్లో నేడు బీజేపీ పార్టీ నాయకులు చేసిన నిరసన కార్యక్రమంలో మాట్లాడుతూ, అస్సాం ఘటనపై నిన్న పుంగనూరు SDPI party నాయకులు ప్రధాని మోడీ గారిని ఏకవచనంతో మాట్లాడటంపై పుంగనూరు బీజేపీ నాయకులు మండిపడ్డారు. దేశ అభివృద్ధి కోసం వివిధ పథకాలతో ప్రజలకు లబ్ధి చేకూరుస్తున్నారని, వివిధ దేశాలలో ఆయన సేవలను గుర్తించి పురస్కారాలు అందిస్తుంటే SDPI party నాయకులు జరిగిన వాస్తవాన్ని పక్కన పెట్టి అమిత్ షాని, ప్రధానమంత్రి మోడీని ఏకవచనంతో సంబోధించి మాట్లాడడం సబబు కాదని, దీనిపై పుంగనూరు SDPI నాయకులు బేషరతుగా 24 గంటల్లో క్షమాపణ చెప్పాలని, లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ నాయకులు ఆందోళన నిరసనలు చేపడతామని హెచ్చరించారు.
SDPI నాయకులు చేసిన విమర్శలు, SDPI నాయకులు చేసిన విమర్శలు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. SDPI నాయకుల వ్యాఖ్యలు ఖండిస్తున్నాం. SDPI నాయకుల వ్యాఖ్యలు SDPI నాయకుల వ్యాఖ్యలు బేషరతుగా, బేషరతుగా, బేషరతుగా.
ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం. నిన్న జరిగినటువంటి సంఘటన పుంగనూరులో చాలా తప్పది. భారతదేశం అనేది మన ఈ బయట దేశం నుంచి వచ్చినట్టు రోహింగ్యాలకు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇది స్థానం కాదు. అస్సాంలో జరిగినటువంటి సంఘటన ఏమంటే, బయట దేశం నుంచి, బంగ్లాదేశ్ నుంచి, అస్సాం నుంచి, బయట దేశం నుంచి వచ్చిన వ్యక్తులు నిర్మించుకున్నటువంటి ఇల్లు అక్రమితంగా నిర్మించుకున్నవని చెప్పి చట్టపరమైన చర్యలు తీసుకున్నారు తప్ప వేరే ఏమీ లేదు. కానీ మీరు దీన్ని ఏమో చేస్తున్నారు, ఏమో చేస్తున్నారు అని మైనార్టీ వర్గాలకి రెచ్చగొడుతున్నారు. దయ ఉంచి ఇది ఉపేక్షించేది లేదు. మైనార్టీ వర్గాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన భారతదేశంలో మనం ఉంటాం. బయట మన దేశం నుంచి వేరే వాళ్ళు వస్తే మనకెక్కడ ఉంటుంది చోటు? అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ ప్రతి ఒక్కటి మీరు రాజకీయం చేయాలని చెప్పి భారతదేశాన్ని, ప్రధానమంత్రిని విమర్శించే స్థాయి మీకు ఉందా అని ఒకసారి అడుగుతున్నా. గత 70 సంవత్సరాల నుంచి చేస్తున్నట్టు పాలన ఏంది? 11 సంవత్సరాలు చేసింది. భారతదేశంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ప్రపంచంలోనే అత్యున్నత భారతదేశం ఒకటిగా రెడీ అవుతా ఉంది. దాన్ని మీరు గుర్తుంచుకోండి. ప్రభుత్వ పథకాలు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ ముందుగా ప్రతి ఒక్కటి స్కామ్ జరుగుతూ ఉంది. 11 ఏళ్ళ నుంచి ఏదన్నా ఒక స్కామ్ కనిపెట్టండి. సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, వారసత్వ రాజకీయం లేదు ఇక్కడ. ఎవరైనా కాదు ఎదగచ్చు. ప్రతి ఒక్క నాయకుడు కూడా ఎదిగేదానికి ఆస్కారం ఉంది. కానీ ఈ జరుగుతున్న అభివృద్ధి మీరు గుర్తుపెట్టుకోండి, అంతేగాని పనికిరాని మాటని మాట్లాడద్దని sdpi నాయకులుగా హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా మీరు క్షమాపణ చెప్పకుండా పోతే మేము తీవ్రంగా ఏమైనా చర్యలు తీసుకునేదానికి కూడా ఆస్కారం ఉంటుంది కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. భారత్ మాతాకి.
జరిగినటువంటి దురాక్రమణ కార్యక్రమానికి సంబంధించి నిన్న పుంగనూరు పట్టణంలో sdpi నాయకులు సమావేశం ఏర్పాటు చేసి ముడప్ప సర్కిల్లో వారు నోటికొచ్చినట్లు అమిత్ షా గారిని, మోడీ గారిని, అదేవిధంగా భారతీయ జనతా పార్టీని విమర్శించటం, వారు ఏకవచనంతో మాట్లాడటం ఇది క్షమించరాని నేరం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అల్లాను పూజించే వాళ్ళు, ఖురాన్ని నమ్మే వ్యక్తులు 17 దేశాలు 19 అత్యున్నతమైనటువంటి పురస్కారాల్ని మోడీ గారికి అందించడం జరిగింది. వారికి ఇవన్నీ కనిపించవా? ఇక్కడ ఎందుకు వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు? భారతదేశానికి ఒక అంబేద్కర్ రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. దీనికి ప్రతి ఒక్కరు కట్టుబడి దీన్ని ఆచరణలో తెస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ సరియా చట్టాలు అమలు చేయాలని మీరు ఆశిస్తున్నారా? ఈ రోజు సరియా చట్టాలు అమలు చేస్తున్నటువంటి 50 దేశాలు సర్వనాశనం అయిపోయి తిండికి లేక అడుగుతుంటా ఉన్నారు. వాటిని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయమంటున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. అది వారు మాట్లాడినటువంటి వ్యక్తుల విజ్ఞతకే వదిలేస్తున్నాం. వారు స్థాయిని కూడా ఈ యొక్క sdpi నాయకులు వారి యొక్క స్థాయిని కూడా వాళ్ళు గుర్తించి విమర్శలు చేస్తే చాలా బాగుంటుంది, హోందాగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిన్న మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తి ఆదాని గారు, అంబానీ గారు కోట్లు దోచుకొని పుంగనూరులో వీరు పెట్టినటువంటి ఖజానాను తీసుకొని లండన్కి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఏమాత్రం అవగాహన లేకుండా రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నారు? ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. ఈరోజు ఆదాని గారు గుజరాత్లోనే ఉంటారు. 2024-25 సంవత్సరంలో 76,000 కోట్లను ఆయన ట్యాక్స్ రూపంలో భారతదేశ ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది. ఈ రోజు మనం ఉన్నటువంటి రోడ్లు అయితే కావచ్చు, పుంగనూరు నుంచి పలమనేరుకు పోతున్నటువంటి రోడ్డు అయితే కావచ్చు, బెంగళూరు నుంచి మద్రాసుకు పోతున్నటువంటి ఎక్స్ప్రెస్ హైవే కావచ్చు, వాళ్ళు కడుతున్నటువంటి ట్యాక్సులతోనే ఈరోజు ఆ యొక్క రోడ్లు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఆ రోడ్ల మీద మీరు ప్రయాణం చేస్తున్నారు, మేము ప్రయాణం చేస్తున్నాం. మీరు ఎందుకు ఆ విధంగా మీరు విమర్శ చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తాను. అదేవిధంగా తీసుకుంటే అంబానీ గారు కూడా లండన్ వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఆయన ముంబైలోనే ఉన్నారయ్యా, నువ్వు కావాలంటే వెళ్ళి ఎంక్వైరీ చేసుకో. ఆయన 2024-25 సంవత్సరంలో 27,27,505 కోట్లను భారతదేశ ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో చెల్లించడం జరిగినది. ఈరోజు ఆ ట్యాక్స్లన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకుంటూ తల్లి కడుపులో బిడ్డ పిండం రూపంలో ఏర్పడిన రోజు నుంచి ఈ యొక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో పౌష్టికాహారం కావచ్చు, ఇవన్నీ కూడా అంది పుచ్చుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. లేనివన్నీ విమర్శలు చేసి ఒక అంబానీ, ఆదాని గురించి మాట్లాడడం, అదేవిధంగా మన అమిత్ షా గారు, మోడీ గారు దేశ అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులను ఏకవచనంతో మాట్లాడడం, అది మీ విజ్ఞతకే, మీ నాయకులకే, మీకే వదిలేస్తున్నాం. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పే సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. 24 గంటల లోపల మీరు మరి తిరిగి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మీరు మోడీ గారికి, ఈ దేశ ప్రజలకు, ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీ నాయకులందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాలి. మీరు మైనార్టీ నాయకులు మా సొంత పార్టీ అని చెప్పి ఏర్పాటు చేసుకున్నారు, అర్థం కాని పరిస్థితి. ఎందుకు అలా మాట్లాడుతున్నారు? విభజించి ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
నిన్న sdpi నాయకులు ఏదైతే మాట్లాడారో, అస్సాం గురించి ఒక కార్యక్రమం నిర్వహించారు. ప్రజలకు అవాస్తవాలు చెప్పేటువంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. యాక్చువల్గా వాస్తవానికి అస్సాంలో జరిగినటువంటి కార్యక్రమం ఏమంటే, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యులు అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ అంటే ఫారెస్ట్ ల్యాండ్లో వాళ్ళు స్థావరాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు అక్కడ నివాసితులుగా గృహాలు నిర్మించుకొని ఏమాత్రం పర్మిషన్ లేకుండా వాళ్ళు అసలు వాళ్ళ ఆస్తులే కాదు, వాళ్ళు అక్కడ కనీసం అంటే ఒక 1000 మంది 1000 కుటుంబాలు పోయేసి 1000 గృహాలు కట్టుకొని అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ అస్సాం గవర్నమెంట్ వాళ్ళు అక్కడ చట్టపరంగా ఏమైతే కార్యక్రమాలు చేశారో అది వాళ్ళు లీగల్ గా యాక్షన్ తీసుకున్నారు. ఎందుకంటే ఈ దేశం మనకు సొంతం అంతే. ఎక్కడి నుంచి పొరుగు దేశం నుంచి వచ్చి ఇక్కడ మొత్తము ఇల్లులు కట్టుకుంటాము, నిర్మించుకుంటాము, ముందుకు పోతా అంటామంటే అది కుదరదు కదా. దేశానికి దానికి కానీ దేనికి కానీ ఒక కాన్స్టిట్యూషన్ అనేది ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ చట్టం ఏముంటుందో దాన్ని కరెక్ట్ గా వాళ్ళు చేస్తూ ఉంటారు. దాన్ని తీసుకొచ్చి ప్రజల్లో అవాస్తవాలు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెడుతున్నారు. అది ఏదైతే చేస్తున్నారో అది మేము దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా మోదీ గురించి, అమిత్ షా గురించి ఏకవచనంగా మాట్లాడుతూ మన భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మనకు చేస్తున్నటువంటి సేవలు ఎన్నున్నాయో అసలు కొన్ని స్కీమ్స్ అయితే అసలు మనకు తెలియని కూడా తెలియదు. అన్ని స్కీమ్స్ ఉన్నాయి. ప్రతి స్కీమ్స్ ని మనం యూటిలైజ్ చేసుకుంటూ ప్రతి స్కీమ్స్ లోనూ మనం లబ్ధి పొందుతూ వాళ్ళని విమర్శించడం ఏమన్నా మంచిదేనా చెప్పండి? అది కాకుండా మాట తీరు, మీరు మాట్లాడే తీరు ఏదైతే ఉందో ఏకవచనంగా మీరు మాట్లాడుతున్నారే, మీ స్థాయి మీకు గుర్తుందా అసలు? భారత ప్రధానమంత్రిని మీరు మాట్లాడే స్థాయి మీదేనా అసలు? మీ స్థాయి లోకల్ నాయకుల వరకు మీరు మాట్లాడాలి అంతేగాని దేశ ప్రధానమంత్రిని విమర్శించేంత స్థాయి మీది కాదు. మీరు ఏమన్నా ఉంటే పద్ధతిగా లోకల్ ఉన్న సమస్యల గురించి మాట్లాడండి, సమస్యల గురించి ప్రస్తావన తీసుకురండి. అంతేగాని ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి దీన్ని తీసుకొచ్చి ప్రజల్లో అవాస్తవాలు చెప్పి ప్రజల్లో ఓట్లు పొందుదామనో లేకపోతే ఎవరి మెప్పు పొందుదామనో మీరు ప్రయోజనాల కోసం అనేసి, మీ సొంత ప్రయోజనాల కోసం అనేసి మీరు చేస్తున్నారు. అది చాలా వ్యతిరేకమండి. ఇంకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీ స్థాయి గుర్తు పెట్టుకొని మీరు మాట్లాడాల.
అంతేగాని మీ స్థాయి గుర్తుపెట్టుకోకుండా ఒక దేశ ప్రధానమంత్రిని, దేశ హోమ్ మినిస్టర్ని విమర్శించేంత స్థాయి మీది కాదు. ముందుగా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే మాతో మాట్లాడండి. మీరు మళ్ళీ తర్వాత దేశ ప్రధానమంత్రి వరకు పోదురు. ఫస్ట్ ఏదన్నా ఉంటే 24 గంటల్లో బేషరతుగా క్షమాపణ చెప్పి తీరాల. 24 గంటలకు నా క్షమాపణ కన్నా చెప్పి తీరకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతాయి. ఇది తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. మీరు కానీ క్షమాపణ కన్నా చెప్పకపోతే తగిన గుణపాఠం చెప్తాము. మీకు ఎంత చర్యలు తీసుకుంటామో అంత చర్యలు తీసుకుంటాము. ఇప్పుడే స్టేట్ పార్టీకి మొత్తం పంపించాం వివరాలంతా కూడా. ఖచ్చితంగా మీరు చేసింది తప్పు అని మీరు ఒప్పుకొని ప్రజల్లోకి వచ్చి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి ఇంకెప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడమని మేము మీరు కనుక ఖచ్చితంగా చెప్తే మేము ఇంతటితో వదిలేస్తాం. అంతేగాని మీరు ఇట్లాంటివే కన్నా రిపీట్ చేస్తాము, మేము క్షమాపణ చెప్పము అని అంటే మాత్రం మేము ఎంతకైనా కూడా సరే చర్యలు తీసుకుంటాము. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము ప్రతి చోట కూడా ఆందోళన అనేది నిర్వహిస్తామని చెప్పి చెప్తూ తెలియజేస్తూ, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.